సింహాసనాసీనుడైన దేవుణ్ణి, ఆ పరలోకమందు ఎవరు సమీపింపరాని తేజస్సులో తాను మాత్రమే నివసిస్తున్నటువంటి ఆ దేవాది దేవుణ్ణి ఆరాధించటానికి మనందరం కూడా ఇష్టపడదాం. మనందరం కూడా ఇష్టపడదాం. ఈ సమయంలో మరి దైవజనులుగా మన మధ్యలో ఉన్న రోహను, అలాగే దైవ సేవకురాలుగా ఉన్నటువంటి ఆ గ్రేస్, ఇది ఇరువురు కూడా మనల్ని ఆరాధనలోనికి నడిపిస్తారు. అందరం కూడా కొద్ది నిమిషాలు ప్రభువును ఆరాధించడానికి, ఆయన నామాన్ని ఘనపరచడానికి ప్రతి ఒక్కరం కూడా ఇష్టపడదాం. దయచేసి రెండు చేతులు పైకెత్తి తలలు వంచి కళ్ళు మూసుకొని ఈ సమయంలో మన ప్రక్కన ఉన్న పరిస్థితులన్నీ మర్చిపోయి, మన ప్రక్కన ఎవరు ఉన్నారనే సంగతిని ప్రక్కన పెట్టేసి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మన మధ్యలోనికి, మన హృదయంలోనికి ఆహ్వానిస్తూ, ఆత్మతో సత్యముతో దేవాది దేవుణ్ణి ఆరాధిస్తూ, కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లిస్తూ, అందరం కూడా హృదయపూర్వకంగా యథార్థమైన మనసుతో యేసయ్యను ప్రేమించటానికి, యేసయ్యను సేవించటానికి, యేసయ్యను ఆరాధించి ఘనపరి హెచ్చి హెచ్చించి ఆయన నామాన్ని కీర్తించటానికి ఇష్టపడదాం. అందరం కూడా నోరు తెరిచి యేసయ్యా మీకు వందనాలని చెప్తూ, యేసయ్యా మీకు స్తోత్రాలని చెప్తూ ప్రతి ఒక్కరు కూడా ప్రభువును స్తుతించాలి. నోరు తెరిచి.
పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు. ప్రతి ఒక్కరు కూడా నోరు తెరుద్దామా ఈ సమయంలో? ప్రతి ఒక్కరు కూడా నోర్లు తెరిచి బిగ్గరగా రెండు చేతులు కూడా పైకెత్తి స్వరాలెత్తి యేసయ్యా మీకు వందనాలని చెప్దాం. ఇంకా బిగ్గరగా యేసయ్యా మీకు వందనాలని చెప్దాం. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, నమ్మదగిన దేవా మీకు కోట్లాది కృతజ్ఞతాస్తుతులు, వందనాలు, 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 స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఈ సమయంలో పరిశుద్ధ సంఘముగా మనందరము కూడా మన నోర్లను తెరచి దేవాది దేవుని ఆరాధిద్దాము, దేవాది దేవుని మహిమపరుద్దాము. మన జీవ ఫలమును దేవాది దేవునికి అర్పించినట్లుగా కృతజ్ఞతార్పణలు, కృతజ్ఞతాస్తుతులు దేవుని సన్నిధిలో మనందరము కూడా మనందరము కూడా చెల్లించినట్లుగా నోర్లు తెరుద్దాం, నోర్లు తెరుద్దాం. ఎవరు కూడా సిగ్గుపడద్దు, ఎవరు కూడా మొహమాటముగా, ఎవరు కూడా మౌనముగా అలా ఉండిపోవద్దు. కానీ నోర్లు తెరుద్దాం. మీకే స్తుతులు, మీకే స్తుతులు, మీకే స్తుతులు, మీకే స్తుతులు. పరిశుద్ధుడా మీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవా మా మధ్యలో సంచరించండి. పరిశుద్ధాత్మ దేవా మా మీదకు రండి. పరిశుద్ధాత్మ దేవా మా లోనికి రండి. పరిశుద్ధాత్మ దేవా మీ అగ్నిని ఈ సంఘం మీద కుమ్మరించండి. ఆరాధించుచుండగా ప్రతి ఒక్కరి హృదయంలో ఒక నూతనమైన కార్యాన్ని మీరు పుట్టించమని మిమ్మల్ని బ్రతిమలాడుకొనుచున్నాను తండ్రి. ఇంకా పాపములో కొనసాగుతున్న వారు, ఇంకా పాపాన్ని ప్రేమిస్తున్న వారు, ఇంకా లోకంలోనే చీకటిలో బ్రతుకుతున్న వారు ఆరాధించ.
చుండగా విడుదల పొందినట్లుగా, అయ్యా తండ్రి మారు మనస్సు నొందినట్లుగా మీ కార్యాలు మా మధ్యలో జరిగించండి దేవా. రక్షణ పొందిన తర్వాత కూడా చల్లారిపోయిన వారిని, వెనుదిరిగిన వారిని, పడిపోయిన వారిని, జారిపోయిన వారిని, చెడిపోయిన వారిని ఆరాధించుచుండగా దర్శించి సరిచేయమని, నిలబెట్టమని, మన్నించమని, బాగు చేయమని, మళ్ళీ బ్రతికించమని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. మీకు స్తోత్రాలు, మీకే వందనాలు.
స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా యేసయ్యా,
ఈ సమయంలో ఒక పాటను పాడుతూ దేవాది దేవుని మనందరము కూడా కలిసి ఆత్మతో సత్యముతో ఆరాధిద్దాం.
వందనాలు నాయన, మీకే వందనాలు యేసయ్యా. స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా.
మీకే వందనాలు తండ్రి.
సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరాపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను. ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను. కార్యాలెన్నో నీకై చేసినవాడు, కష్టకాలమందు నీ చేయి విడుచునా? అసాధ్యములెన్నో సాధించిన నాథుడు శ్రమలో నిన్ను దాటిపోవునా? సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను. ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను.
ఘనకార్యాలు ఎన్నో నీకై చేసిన నీ దేవుడు కష్టకాలములో నీ చేతిని విడిచిపెడతాడా? అసాధ్యములెన్నో దాటించిన నాథుడు శ్రమలో నిన్ను దాటిపోతాడా? ఈ మాటను బట్టి ప్రతి ఒక్కరు కూడా ధైర్యాన్ని పొందాలి. అది అగ్నిగుండమే అయినా, అది సింహాల బోనే అయినా, శత్రువు నీ స్థితిని చూసి అతిశయపడుతున్నా సింహాలు నిన్ను మింగలేవు, అగ్ని జ్వాలలు నిన్ను కాల్చలేవు, శత్రువు చేతికి నీ దేవుడు నిన్ను అప్పగించడు. సీయోను దేవుడు నిన్ను సిగ్గుపడనివ్వడు.
అగ్నిగుండములో నెట్టివేసిన, సింహాల నోటికి నిన్ను అప్పగించిన, శత్రువే నీ స్థితి చూసి అతిశయపడుచున్నా, సింహాల నీ ఎదుటే మింగివేయ నిలిచిన, అగ్నిగుండములో నెట్టివేసిన, సింహాల నోటికి నిన్ను అప్పగించిన, శత్రువే నీ స్థితి చూసి అతిశయపడుచున్నా, సింహాల నీ ఎదుట మృంగివేయ నిలచిన, నాకేల శ్రమలంటూ కృంగిపోకుమా, తేరి చూడు యేసుని, అగ్నిలో నిలిచెను నీకై.
మళ్ళీ పాడదామా? అగ్నిగుండములో
నాకేల శ్రమలంటూ కృంగిపోకుమా, తేరి చూడు యేసుని, అగ్నిలో నిలిచెను నీకై. శత్రువు చేతికి నిన్ను అప్పగించడు, శత్రువు చేతికి నిన్ను అప్పగించడు. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనీయడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనీయడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను, ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను.
స్తోత్రం. పరిస్థితులన్నీ చేజారిపోయినా, ఎంతగా శ్రమపడినా కానీ ఫలితం ఏమీ లేకున్నా, అనుకున్నవన్నీ దూరమైపోయినా, మంచి రోజులు ఇక చూస్తానేమో అన్న నిరీక్షణ లేకపోయినా కానీ ఈ తలరాత మారినను సిగ్గుపడుతున్నా మారాని మధురముగా మార్చగలిగిన దేవుడు వేదన నిన్ను తృప్తిపరుస్తాడు. సీయోను దేవుడు నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికర పూర్ణుడైన నీ దేవుడు నీ కన్నీరును తుడుస్తాడు.
పరిస్థితులన్నీ
చేజారిపోయినా, ఎంతగానో శ్రమ పడినా, ఫలితమే లేకున్నా, అనుకున్నవన్నీ దూరమైపోయినా, మంచి రోజులు వస్తాయని నిరీక్షణే. మళ్ళీ పాడదామా? పరిస్థితులన్నీ
పరిస్థితులన్నీ
చేజారిపోయినా, ఎంతగానో శ్రమ పడినా, ఫలితమే లేకున్నా, అనుకున్నవన్నీ దూరమైపోయినా,
దూరమైపోయినా మంచి రోజులొస్తాయని నిరీక్షణ లేకున్నా.
మారని తలరాతని దిగులు పడకుమా, మారాను మధురముగా మార్చును నీకై. మారని తలరాతని దిగులు పడకుమా, మారాను మధురముగా
మార్చును నీకై. మేలులతో నిన్ను తృప్తిపరచును. మేలులతో నిన్ను తృప్తిపరచును. అందరూ కలిసి పాడదాం. నిన్ను తృప్తిపరచును. మేలులతో నిన్ను తృప్తిపరచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. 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 సమానుడై వస్తాడు, అవమానపరచడు నిన్ను. ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను.
ఒంటరి పోరాటమే నీకు విసుగు రేపిన, పొందిన పిలుపే భారమైపోయినా, ఆత్మీయులందరూ నిన్ను అవమానిస్తున్నా, నమ్మదగిన వారే లేక నువ్వు నిరాశతో నిలబడిపోయినా పిలుపునే విడిచి నువ్వు మరలిపోవద్దు. న్యాయాధిపతి అని నాయకుడిగా నిలుపుతాడు. పిలిచిన దేవుడు నిన్నెన్నటికీ మరచిపోడు. సీయోను దేవుడు నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికర పూర్ణుడే నీ కన్నీరును తుడుస్తాడు.
ఒంటరి పోరాటమే విసుగురేపినా, పొందిన పిలుపే భారమైపోయినా, ఆత్మీయులందరూ అవమానిస్తున్నా, నమ్మదగిన వారు లేక నిరాశతో నిలచిన, ఒంటరి పోరాటమే విసుగురేపినా, పొందిన పిలుపే భారమైపోయినా, ఆత్మీయులందరూ అవమానిస్తున్నా, నమ్మదగిన వారు లేక నిరాశతో నిలచిన, పిలుపునే విడచి మరలిపోకుమా, న్యాయాధిపతియే నాయకునిగా నిలుపును నిన్ను. పిలుపునే విడచి మరలిపోకుమా, న్యాయాధిపతియే నాయకునిగా నిలుపును నిన్ను. పిలచిన దేవుడు నిన్ను మరచిపోవునా? పిలచిన దేవుడు నిన్ను మరచిపోవునా? పిలచిన దేవుడు నిన్ను మరచిపోవునా? పిలచిన దేవుడు నిన్ను మరచిపోవునా? సీయోను దేవుడే
పడనివ్వడు కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును.
సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును.
సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును.
తోడైన వాడు అవమానపరచడు నిన్ను. ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను. ఘన కార్యాలెన్నో నీకై చేసిన వాడు కష్టకాలమందు నీ చేయి విడచునా? అసాధ్యములెన్నో దాటించిన నాదుడు శ్రమలో నిన్ను దాటిపోవునా? సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే
నీ కన్నీరు తుడుచును.
సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును.
పరిశుద్ధాత్మ దేవుడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఉదయకాల సమయంలో పరిశుద్ధ దినమందు అయ్యా నీ మందిర ఆవరణంలో చేరి నిన్ను స్తుతించుటకు, నిన్ను ఆరాధన చేయుటకు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. అయోగ్యులము, అల్పులము, ఏ మంచితనం లేని మమ్మలను ఇంకను ప్రేమిస్తూ, కాపాడుతూ, భద్రపరుస్తూ నీ విలువైన పాత్రలుగా మమ్మల్ని మలుచుకొని నీ సన్నిధానంలో నిలబెట్టినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఏనాడో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవలసిన మేమే యేసయ్యా, మేము మరణిస్తే మా మన్ను నిన్ను స్తుతించదని సజీవ లెక్కలో ఉంచిన సజీవుడైన దేవుడా, మీకే వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. నిజమే, సీయోను దేవుడే నిన్ను సిగ్గుపరనివ్వడు, కనికర పూర్ణుడి నీ కన్నీరు తుడుస్తాడని ఉదయకాల సమయంలో ఆరాధనలో మీరు మాతో ఉండి మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. అయ్యా నీకే వందనాలు. బిడ్డలు ఎంతమంది బిడ్డలైతే నీ సన్నిధానంలో కన్నీరు కారుస్తున్నారో, భారమైన హృదయంతో నీ సన్నిధానానికి వచ్చి ఉన్నారు, ప్రతి ఒక్క హృదయాన్ని కూడా మీరు చూడమని వేడుకుంటున్నాం యేసయ్యా. ప్రతి ఒక్క హృదయ లోతులు మీరు ఎరిగి ఉండమని అడుగుచున్నాను. ఎందుకంటే మనుషులు పై రూపాలు చూస్తారు, కానీ నువ్వు హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు యేసయ్యా. ఏ బిడ్డ ఏ కలతలతో వచ్చాడో, ఏ కలత ఏ కన్నీళ్ళతో వచ్చాడో, ఏ కష్టంలో వచ్చాడో నువ్వు ప్రతి ఒక్కటి ఎరిగిన దేవుడు యేసయ్యా. ప్రతి ఒక్క బిడ్డ స్థితిగతులు మీరు ఎరిగిన దేవుడు యేసయ్యా. ప్రతి ఒక్క బిడ్డ కన్నీరు మీరు తుడిచివేయమని అడుగుచున్నాను. సంతోషాన్ని, ఆనందాన్ని ప్రతి ఒక్క బిడ్డ జీవితాల్లో మీరు చేయమని వేడుకుంటున్నాం యేసయ్య. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నేటి దినం వరకు మా సంఘ జీవితంలో, మా సహవాసము జీవితంలో మీరు ఎన్నో మేలులు చేశారు. అందును బట్టి మీకే వందనాలు చెల్లిస్తున్నాము. ఇక ముందు జరగబోయే ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరు మాతో ఉండమని అడుగుచున్నాను. నీకు దాసుని ఏడంతల ఆత్మతో అభిషేకించి బలమైన నీకు వర్తమానాన్ని మా అందరూ కూడా అందచేయమని వేడుకుంటున్నాం యేసయ్య. వట్టి కుండలుగా వచ్చిన మేమందరము కూడా నిండు కుండలుగా వెళ్ళడానికి సహాయం చేయమని అడుగుచున్నాను. ప్రభు బల కార్యక్రమంలో కూడా మీరే మాతో ఉండండి. యోగ్యమైన రీతిలో మేమందరం కూడా పాలు పంపు రీతిలో ఉండడానికి సహాయం చేయమని అడుగుచు మీకే సమస్త మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ చేసిన ప్రతి మేలును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటామా పరమ తండ్రి, ఆమేన్.